యేసయ్య సిలువలో పలికినటువంటి రెండవ మాటని ధ్యానం చేసుకుందాం పిల్లారా. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై వచనం నుంచి చదువుకుందాం.
రెండవ వాడు వానిని గద్దించుచు, నీవు దేవునికి భయపడవా?
రెండవ వాడు మొదటి దొంగను గద్దించుచు, నీకు దైవ భయము లేదా?
నీవు కూడా అదే శిక్షను పొందుచున్నావు కదా?
నీవు కూడా అదే శిక్షను పొందుచున్నావు కదా?
మనకు విధించిన శిక్ష న్యాయసమ్మతమైనది.
మనకు విధించిన శిక్ష న్యాయసమ్మతమైనది.
మనము మన పనులకు తగు ఫలము అనుభవించుచున్నాము.
మనము మన పనులకు తగు ఫలమును అనుభవించుచున్నాము.
కానీ ఈయన ఏ తప్పిదము చేసి ఎరుగడు
కానీ ఈయన ఏ తప్పిదమును చేసి ఎరుగడు అని యేసు వంకకు తిరిగి, యేసు నీవు నీ రాజ్యములో ప్రవేశించినప్పుడు నన్ను జ్ఞాపకముంచుకొనుము అని విన్నవించెను.
అని యేసు వంకకు తిరిగి, యేసు నీవు నీ రాజ్యములో ప్రవేశించినప్పుడు నన్ను జ్ఞాపకముంచుకొనుము అని విన్నవించెను.
జాగ్రత్తగా ఆలకించుదాం ప్రియులారా. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనము, యేసు ప్రభు సిలువలో పలికినటువంటి రెండవ మాట ప్రియులారా చదువమ్మా.
యేసు వానితో,
యేసు ఆ మంచి దొంగతో, నేడే నీవు నాతో కూడా పరలోకమున ప్రవేశించుదువు అని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని పలికెను.
నేడే నీవు నాతో కూడా పరలోకమున ఉందువు అని నీతో నిజముగా చెప్పుచున్నాను అనెను అనెను.
Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
మీకు అందరికి ఒక ప్రశ్న అండి. యేసు ప్రభు తర్వాత మొట్టమొదటిగా పరలోకంలో ప్రవేశించినటువంటి వాడు ఎవరండి?
దొంగ.
యేసు ప్రభు తర్వాత మొట్టమొదటిగా పరలోకంలో ప్రవేశించినటువంటి వారు ఎవరండి? మంచి దొంగవాడు. దొంగ కాదండి, ఎవరండి? ఎందుకంటే ప్రభువే అతనికి అవకాశాన్ని ఇచ్చాడు. నేడే నీవు నాతో కూడా పరలోకములో ఉందువు. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
ప్రియులారా, ఈ వాక్యాన్ని ధ్యానించుకోవటానికి ముందు ఈ దొంగవాని గురించి కొద్దిగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ దొంగవాని పేరు బైబిల్లో ఉందా? లేదండి. కానీ బైబిలేతర గ్రంథాలు, అపోక్రిఫల్ బుక్స్ ఉంటారండి, వాటిల్లో ఉందండి. దానిలో ఇతని పేరు ఏమని చెప్పబడిందంటే డిస్మస్. మనం డిస్మిస్ అంటాం కదా, డిస్మిస్ అంటే ఏంటి? పంపించేయటం అనమాట. ఉద్యోగంలో నుంచి కానీ, లేకపోతే పరీక్షలో నుంచి కానీ, ఏంటంటండి డిస్మిస్. డిస్మిస్ కాదండి అతని పేరు, ఏంటిది? డిస్మస్. ఓకే, ఏం పేరండి? డిస్మస్. ఇతని చరిత్రలోనికి మనం వెళితే ప్రియులారా, ఇక్కడ మనకి దొంగ అని రాయబడి ఉంది. ఏమనుంది? అయితే మొదట్లో ఏమని ఉంటుందంటే గొప్ప నేరస్తులు, భయంకరమైన నేరస్తులు. దీనిని గురించి మనం నికోదేము సువార్త అనే పుస్తకంలో, ఇది బైబిల్లో లేనటువంటిదండి, మీరందరూ అనుకోమాకండి బైబిల్లో ఉంది, లేదండి, వాళ్ళ పేర్లు లేవు. కానీ ప్రియులారా, వీళ్ళు మామూలు దొంగలు కాదండి.
యూదుల సంప్రదాయం ప్రకారం, రోమనుల యొక్క శిక్ష ప్రకారం చిన్న చిన్న దొంగతనాలు వేస్తే వాళ్ళకి సిలువ శిక్ష వెయ్యరండి. భయంకరమైనటువంటి బందిపోటు దొంగలు అంటారు కదండి. ఎవరు? బందిపోటు దొంగలు, భయంకరమైన దొంగలండి. ఎవరండి? బరబ్బా లాంటి వాళ్ళు. చక్కగా చెప్పారు, బరబ్బా లాంటి వాళ్ళండి వీళ్ళు, భయంకరమైన దొంగలు ప్రియులారా. అటువంటి వాళ్ళండి, మామూలు దొంగలు కాదండి, మామూలు నేరస్తులు కాదు, రాజద్రోహులు, దేశద్రోహులు ప్రియులారా. సామాన్యమైన దొంగలకి ఎట్లాంటి శిక్ష ఉండదండి, భయంకరమైన దొంగలు ప్రియులకు దేవుని బిడ్డలారా. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఈ డిస్మస్ అనేటువంటి వ్యక్తి గురించి ఇతను ఇప్పుడు శ్రీసభలో ఇతని పేరు మీద ఒక పండగ ఉందండి. చాలామంది మనం చేసుకోం కానీ ఇతని పేరు మీద కూడా ఒక పండగ ఉందండి. ఏమిటో తెలుసా? అది మనం మార్చి ఇరవై ఐదో తారీఖు జరుపుకుంటామండి. ఎన్నో తారీఖు? మార్చి ఇరవై ఐదో తారీఖు. కథోలిక శ్రీసభ ప్రకారం ఇతడు మారు మనసు పొందాడు కాబట్టి, యేసు ప్రభువు చేతే స్వయముగా స్వర్గరాజ్యం అతనికి దొరికింది కాబట్టి అతడు ఇప్పుడు ఒక పునీతుడు. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
అతను ఇప్పుడు అక్కడ పునీతుడు ప్రియులారా, పునీత డిస్మస్, పునీత డిస్మస్ ప్రియులారా. కారణం ఏంటంటే పశ్చాత్తాపడ్డాడు, దేవుని యొక్క కృపని పొందుకున్నాడు. ఇతని చరిత్రలోనికి వెళితే ఏం జరుగుతుందంటే, యేసు ప్రభువట చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు, జాగ్రత్తగా ఆలకించండి పిల్లలు, యేసు ప్రభు అంటే చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు మరియా యోసేపులు ఇద్దరూ కూడా బెత్లెహేము నుండి ఐగుప్తునకు పారిపోతూ ఉండగా ఇతను కూడా ఒక దొంగంట ఆపాడంటండి వాళ్ళని. మరియ తల్లి యోసేపు బాలయేసుని ఆపినప్పుడట ఈ దొంగవాడట పాపం వాళ్ళను చూచి జాలిపడి మిగిలినటువంటి దొంగలతో అన్నాడంటే, వాళ్ళని విడిచిపెడదాం, వాళ్ళని ఏం చేద్దాం, విడిచిపెడదాం అని చెప్పటం మాత్రమే కాకుండా వారు దాహముతో ఉంటే వారు దాహముతో ఉంటే ఆ మరియ యోసేపులకి తన వద్ద ఉన్నటువంటి ఆ నీటిని వారికి కానుకగా ఇచ్చాడంటండి. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
క్రీస్తునాథుని యందు ప్రియులకు దేవుని బిడ్డలారా, ఇక అంశములోనికి వస్తే యేసు ప్రభువు సిలువ వేయబడినప్పుడు ప్రియులారా, ఆయనకి ఇరువైపులా దొంగలు ఉన్నారు, నేరస్తులు, గొప్ప నేరస్తులు ఉన్నారు. మొదటి వాడెవడండి? చెడ్డ నేరస్తుడు, చెడ్డ దొంగ. రెండవ వాడికి మనం పెట్టుకున్న పేరేంటండి? మంచి దొంగవాడు. దొంగల్లోనే మంచి దొంగవాడు. ఎందుకంటే వాడు ఒక్క మాటతోటి పరలోకాన్ని దొంగిలించాడు కాబట్టి. ఏంటి ఇక్కడ మనకు నేర్పించే సత్యం ప్రియులారా? అందరికీ వర్తించే అంశం ఇక్కడ ఒకటి ఉంది. దయచేసి అందరూ కూడా మనస్సుని లగ్నము చేసి ఆలకించడానికి ప్రయత్నం చేయండి. మొదటి దొంగవాడు ఏమంటున్నాడండి, చదువుకుందాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనాన్ని జాగ్రత్తగా చదువుదాం.
సిలువ వేయబడిన నేరస్తులలో ఒకడు,
సిలువ వేయబడిన నేరస్తులలో ఒకడు, నీవు క్రీస్తువు కదా, అయినచో నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించో అని ఆయనను ఏం చేస్తున్నాడండి?
నీవు క్రీస్తువు గదా, అయినచో నిన్ను నీవు రక్షించుకొని మమ్ములను కూడా రక్షింపుము అని ఆయనను నిందింపసాగెను. నిందింపసాగి
నిందింపసాగాను. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
ప్రియులారా, ఇక్కడ తప్పు చేసింది ఎవరండి? దొంగవాడు. ఏ పాపము చెయ్యంది ఎవరండి? యేసు ప్రభువు. కానీ ఈ చెడ్డ దొంగవాడు ఏమంటున్నాడండి? మంచి యేసయ్య కళ్ళు చూసి, అయ్యా నీవు క్రీస్తువు కదా, నువ్వు క్రీస్తువు కదా, రా, నిన్ను నీవు రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించో.
అయినచో
ఇతను పడుతున్న బాధ శిక్ష అండి. ఇతను ఒక శిక్షని అనుభవిస్తున్నాడు, శ్రమల పాలవుతున్నాడు. తన శ్రమల కొరకే పశ్చాత్తాపడుతున్నాడా? అయ్యో నేను పాపం చేశానని, నేను తప్పు చేశానని పశ్చాత్తాపడుతున్నాడా? లేదండి. మళ్ళీ ఎవరు నిందిస్తున్నాడండి? ఎవరు నిందిస్తున్నాడు? యేసు ప్రభువుని. మనలో చాలామంది చేసేది ఇదే. మనలో చాలామంది చేసేది ఇదే. క్రైస్తవులలో ప్రియులారా సుమారుగా డెబ్బై ఎనభై శాతం ఈ చెడ్డ దొంగవాడిలాగానే ఉంటామండి. ఏం లేదండి, మనకి ఏం జరిగినా కానీ మనకి ఏం జరిగినా కానీ ఇద్దరు మనకి తేరగా కనపడతారండి. మనకు ఊరికే కనపడతారండి ఇద్దరు వ్యక్తులు. మొదటి వాడేమో దేవుడు, రెండో వాడేమో పొరుగువాడండి. వాళ్ళ మీద నెట్టటమే, ఇంకా వాళ్ళ మీద నెట్టటమే. మనకేదన్నా చిన్న శ్రమ రాగానే, మనకేదన్నా చిన్న కష్టం రాగానే, ఏసయ్యా నువ్వు నాకెందుకు పంపించావయ్యా ఈ కష్టాన్ని? ఏమంటాం మొదటగా? ఏమంటామండి? ఏసయ్యా నువ్వు నాకు ఎందుకు పంపించావయ్యా ఈ కష్టాన్ని? వీడు ఫుల్లుగా తాగుతాడు, పొద్దున్న మొహం కూడా దాంతోటే కడుక్కుంటాడు. పొద్దున్న మొహం కూడా దాంతోటి కడుక్కుంటాడు. దేంతోటమ్మా? అయ్యా దేంతోటి? దాంతోటే కడుక్కుంటాడు. వీడు మొహం కడుక్కోవడం కూడా దాంతోటే కడుక్కుంటాడు. ఆ తాగి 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 చివరికి లివరు, కిడ్నీ, ఇంకేంటండి, ఆ మొత్తం సర్వనాశనం అయిపోతాయి. అప్పుడు ఏమంటాడు దేవుడి దగ్గరికి వచ్చి, ఏసయ్య నువ్వెందుకు చేసావయ్యా నాకిట్ట? ఎవరు చేశారంటండి? ఎవరు చేశారంట? ఏసయ్య చేశాడంటండి. వీడు బండి దొరికింది కదా అని రయ్య రయ్యమని తోలుతా ఉంటాడు. ఎలా తోలుతాడండి? ఆగుతాడు, భూమి మీద తోలడండి, విమానం అనుకుంటాడు దాన్ని. దాన్ని ఎలా తోలుతాడండి? విమానంలాగా తోలుతాడండి. ఇక వీడు ఉచ్చిలి, వీడి ఎక్స్ట్రాలు, వీడి అతి, వీడి దగ్గర ఎక్కువ డబ్బులు కూడా ఉండవు. ఆ యాభై రూపాయల పెట్రోలే పోపిస్తాడు, ఎక్కువ పోపించడం మళ్ళా. ఎంత పోపిస్తాడు? ఆ యాభై రూపాయల పెట్రోలే పోపిస్తాడు. దాంతో మళ్ళా వంద కిలోమీటర్ల స్పీడ్ అనమాట. ఆ అతి చేయటం వల్ల ఆ బండి స్కిట్ అవుద్ది, కింద పడతాడు, ఏదో జరుగుద్ది, ఏదో ఒకటి ఇరుగుద్ది. అప్పుడు ఏమంటాడు దేవుడి దగ్గరికి వచ్చి, దేవుడా నువ్వు నాకు ఎందుకు చేసావయ్యా ఇట్ట?
దేవుడా నువ్వు నాకు ఎందుకు చేసావయ్యా ఇట్ట? ఇది మనకి ఇప్పుడు వచ్చిన రోగం కాదండి. ఈ రోగం ఇప్పుడు వచ్చిన రోగం కాదు. అవ్వ ఆదాము నుంచి మనకు వారసత్వంగా వస్తున్నటువంటి సంపద ఇది. అవ్వ ఆదాముల దగ్గర నుంచి ఎలా వస్తుందండి ఈ సంపద? ఆ వారసత్వంగా వస్తుందండి. అవ్వ ఆదాములు ఇద్దరూ కూడా పాపంలో పడిపోయారు. ఎక్కడ? ఆదికాండం మూడవ అధ్యాయంలో పడిపోయిన తర్వాత ఏం జరుగుతుందండి అక్కడ? దేవుడు వచ్చాడు సాయంకాలపు వేళ. వచ్చేసరికి వీళ్ళు ఏం చేశారు? చెట్ల చాటున దాక్కున్నారు. ఆదాము ఆదాము ఎక్కడా అంటే చెట్ల చాటును దాక్కున్నానయ్యా, నీ కాళ్ళు నీ నీ యొక్క పాదాల చప్పుడు విని భయపడ్డాను అన్నాడు. ఎందుకు భయపడ్డావు? నేను తినవద్దన్న పండు తిన్నావా ఏంటి అంటే, లే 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 నేను కాదయ్యా తిన్నది, నువ్వే. ఎవరో? నువ్వే, నువ్విచ్చావుగా. ఎవరిని చెప్పండి?
స్త్రీని.
నువ్విచ్చావు కదయ్యా, నువ్విచ్చావుగా. ఎవరిని? భార్యనిచ్చావుగా, ఆమె. నువ్వే. మొదట ఏమన్నాడండి? నీవిచ్చినటువంటి వాక్యాన్ని చదవండి, చదవండి త్వరగా.
నీవు నాకు తోడుగా ఇచ్చిన
ఆ ఏమన్నాడు? మొదట ఎవరిని మీద ఎత్తన్నాడండి నింద? నీవు నాకు తోడుగా ఇచ్చినటువంటి, ఆ నీవు నాకు తోడుగా ఇచ్చినటువంటి.
స్త్రీ స్త్రీ తిను.
అప్పుడు స్త్రీ మీద పడుతున్నాడండి. ఆ స్త్రీ ఏమన్నా తక్కువ తిన్నదా? ఆమె ఏమంటుందో చూద్దాం, చదువమ్మా.
దేవుడని యావే, నీవు ఈ పని ఎలా చేసితివి అని స్త్రీని ప్రశ్నించెను.
దేవుడైన యావే, నీవు ఈ పని ఎలా చేసితివి అని స్త్రీని ప్రశ్నించను.
దానికి ఆమె, సర్పము ఆ ప
దానికి ఆమె ఆ ఆమె మీద కాదండి, నేరం నాది కాదు, నేరం నాది కాదు. ఎప్పుడు నెట్టేయటమే పలా పొరుగోళ్ల మీద, ఎప్పుడు పొరుగోళ్ల మీద నెట్టేయటమే. మనకి చిన్న తలనొప్పి వచ్చినా కానీ ఎవడో ఏదో చేశాడు నాకు, మా ఇంటి పక్కన వాళ్ళు ఏదో చేశారు, వాళ్ళ వల్ల నాకు ఉద్యోగం రాలా, వాళ్ళ వల్ల నాకు అనారోగ్యం వచ్చింది, వాళ్ళ వల్ల నాకు ఎదుగుదల లేదు, వాళ్ళ వల్ల మా అబ్బాయికి మంచి మార్కులు రాలేదు, మా అబ్బాయి మంచోడే, ఊళ్ళో వాళ్ళందరూ చెడ్డోళ్లే. ఇదండి మన జీవితం, ఇదండి మన బ్రతుకులు ప్రియులారా. ఏం చేస్తున్నాడు చెడ్డ దొంగవాడు? అలాగా మనం కూడా మారుతున్నామండి చాలా సందర్భాలు. జాగ్రత్త ప్రియులకు దేవుని బిడ్డలారా, ఒకవేళ నీవు కూడా చెడ్డ దొంగవాని యొక్క మనస్తత్వాన్ని కలిగి ఉంటే దేవుడు ఈ రోజున నిన్ను నన్ను హెచ్చరిస్తున్నాడు ప్రియులారా. మార్చుకో, నీ జీవితాన్ని మార్చుకో, నీ బ్రతుకును మార్చుకో. దానికి బదులుగా మంచి దొంగవాని వలె మారడానికి ప్రయత్నం వచ్చాయి. దేవుడు కోరుకునేది ఇదే ప్రియులారా, మనందరి నుంచి కూడా. ఏమంటున్నాడండి మంచి దొంగవాడు? లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయాన్ని మరొకసారి తీసుకుందాం ప్రియులకు దేవుని బిడ్డలారా. ఏం చెప్తున్నాడో నలభై వచనాన్ని చదువుకుందాం.
రెండవ వాడు వానిని గద్దించుచు, నీవు దేవునికి భయపడవా?
రెండవ వాడు ఆ చెడ్డ దొంగవానిని గద్దించుచు, ఆ మొట్టమొదటిగా ఏమంటున్నాడండి?
నీవు దేవుని
నీకు దైవ భయము లేదా?
నీకు దైవ భయము లేదా? ప్రియులారా, ఈ ఆధునిక ప్రపంచంలో ఈ దైవ భయం అనేటిది కొరవడిపోతుందండి. ఏ పాపమైనా చేయటానికి సిద్ధమే, లెక్క లేదండి మనకే. మనకి లెక్క ఎంత ఘోర పాపమైనా కానీ చేయటమే. ఏం కాదులే, దేవుడు క్షమిస్తాడులే, దేవుడు కరుణిస్తాడులే, దేవుడు మన్నిస్తాడులే. ప్రియ దేవుని బిడ్డ, సిరాకపుత్రుడు యేసు రాసిన జ్ఞానగ్రంథము ఐదవ అధ్యాయం ప్రియులారా ఏమని చెప్తూ ఉంది? ఆరవ వచనం నుంచి ఏడవ వచనం నుంచి ఏమంటున్నాడండి?
ప్రభువు మహాకృపగలవాడు కనుక నేనెన్ని పాపములు చేసినా క్షమించునులే అని తలపుకుము.
ప్రభువు మహాకృప గలవాడు కనుక నేను ఎన్ని పాపాలు చేసినా క్షమిస్తాడులే అని తలంచమాకో.
ఆయన కృపను కోపమును కూడా ప్రదర్శించును, పాపులను కఠినముగా దండించును.
ఆయన కృపను కోపమును కూడా ప్రదర్శించును, పాపులను కఠినముగా దండిస్తాడు.
కనుక నీవు రోజుల తరబడి జాప్యము చేయక శీఘ్రమే దేవుని యొద్దకు మరలి రమ్ము.
కనుక నీవు రోజులు తరబడి జాప్యము చేయక వెంటనే దేవుని వద్దకు మరలి రమ్ము.
ప్రభు కోపాగ్ని నీ మీద దిడీలున రగుల్కొనవచ్చును.
ప్రభువు కోపాగ్ని నీ మీద దుడీలున రగులు కొనక ముందే అప్పుడు ఆయన శిక్ష వలన నీవు సర్వనాశనమవుతావు.
అప్పుడు ఆయన శిక్ష వలన నీవు సర్వనాశనమయ్యెదవు.
Praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord.
Praise the Lord.
ప్రియులారా, దైవ భయం ఉందా నీలో? మంచి దొంగవాడేమంటున్నాడండి? నీకు దైవ భయం లేదా?
నీవు కూడా అదే శిక్షను పొం
నీవు కూడా అదే శిక్షను అనుభవిస్తున్నావుగా, నీకు దైవ భయం లేదా? ప్రియులారా, ఈ ఆధునిక ప్రపంచంలో దొంగతనం చేయటానికి దైవ భయం లేదండి, చెడు కార్యం చేయటానికి దైవ భయం లేదండి, శరీరాన్ని అమ్ముకోవడానికి దైవ భయం లేదు. ప్రియులకు దేవుని, ఇలా తయారయ్యామండి మనం, ఇలా తయారయ్యాం ప్రియులకు దేవుని బిడ్డలారా. గుళ్ళోనేం పునీతమ్మ, గుడి తలుపులు దాటితే గుళ్ళో పవిత్రమ్మ, గుడి తలుపులు దాటితే ఏంటండి అపవిత్రమ్మ. ఇలా తయారయ్యాం. విశ్వాసమ్మ, గుడి దాటితే ఈ పదాలు మాట్లాడకూడదులేండి. Praise the Lord, praise the Lord.
Praise the Lord.
దైవ భయము, దైవ భీతి మనలో లేకుండా పోతుందండి. అన్యాయం అక్రమం ఏదైనా చేయొచ్చు. దొంగవాడిది అంటున్నాడు, నీకు దైవ భయము లేదా? ఆ దైవ భయం మనలో ఉండాలి, మన బిడ్డలకు నేర్పించాలి పిల్లరా. మంచి దొంగవాడు మనకు నేర్పించేది ఏమిటి అంటే, నీవు దేవా క్షమాపణ మన్నింపు నాయన అని అడిగితే యేసయ్య పరిగెట్టుకుని వచ్చి నిన్ను దీవిస్తాడు. Praise the Lord, praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
ప్రియులారా, ఇదిగో సిలువ మీద ఉన్నప్పుడు మంచి దొంగవాడు పాప సంకీర్తనము చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడండి? పాప సంకీర్తనము చేస్తున్నాడు, ఒప్పుకుంటున్నాడండి నేను పాపిని అని. నలభై ఒకటవ వచనం చదవమ్మా.
మనకు విధించిన శిక్ష న్యాయసమ్మతమైనది.
మనకు విధించిన శిక్ష న్యాయసమ్మతమైన, అంటే అంగీకరిస్తున్నాడు, అయ్యా మేము పాపులము, నేను ద్రోహిని, నేను చేసిన పాపానికి నాకు శిక్ష జరుగుతుంది, అంగీకరిస్తున్నాడు పిల్లారా. ఆ తర్వాత ఏమంటున్నాడు పిల్లారా?
మన యేసు వంకకు తిరిగి, యేసు నీవు
నలభై రెండవ వచనాన్ని చదువుకుందాం. యేసు వంక తిరిగి, యేసు నీవు నీ రాజ్యములో ప్రవేశించినప్పుడు నన్ను జ్ఞాపకం ఉంచుకో.
నన్ను జ్ఞాపకం
అందరూ కూడా చేతులు చాచండి ఒకసారి పిల్లారా, దయచేసి అందరూ చేతులు చాచుదాం. నా తర్వాత చెప్పండి, యేసయ్యా. గట్టిగా చెబుదాం పిల్లలు, యేసయ్యా, నీవు నీ రాజ్యములో ఉన్నప్పుడు నన్ను జ్ఞాపకం ఉంచుకో.
నీవు రాజ్యములో ఉన్నప్పుడు నన్ను జ్ఞాపకం ఓ యేసు రాజా, ఓ క్రీస్తు రాజా, నీవు రాజ్యములో
ఓ యేసు రాజా, ఓ క్రీస్తు రాజా, నీవు నీ రాజ్యములో ఉన్నప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. నా బిడ్డలను జ్ఞాపకం చేసుకో, నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో. ఓ యేసు రాజా, ఓ కరుణామయుడా, ఓ సిలువదారి, ఓ యేసు, ఓ యేసయ్యా, నీవు నీ రాజ్యములో ఉన్నప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకో తండ్రి, నన్ను జ్ఞాపకం చేసుకో యేసయ్యా, ఏమంటున్నాడు పిల్ల?
నీవు నీ రాజ్యములో ఉన్నప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో, నన్ను జ్ఞాపకము చేసుకో తండ్రి, జ్ఞాపకం చేసుకో యేసయ్యా.
నలభై మూడవ వచనం చదువుకున్న పిల్లారా, యేసు వానితో నేడే నీవు నాతో కూడా పరలోకములో ప్రవేశించదవని నీతో నిజముగా చెప్పుచున్నాను.
యేసు వానితో నేడే నీవు నాతో కూడా పరలోకమున నీతో నిజముగా చెప్పుచున్నాను.
చప్పట్లు కొడదాం ప్రియులకు దేవుని బిడ్డలారా, చప్పట్లు కొడదాం పిల్లారా. ప్రియులారా, చెడ్డ దొంగవాడు మాట్లాడించినప్పుడు యేసయ్య మాట్లాడాడా? మాట్లాడాడా? మాట్లాడలేదండి. యేసు ప్రభు సిలువ మీద ఉన్నప్పుడు అటు ఇటు వెళుతున్నప్పుడు ఏమన్నారు? దేవాలయమును పడగొట్టి మూడు రోజులు నిలబెట్టివాడా దిగిరా, మేము విశ్వసిస్తామని పలికారు. మాట్లాడాడా యేసు ప్రభు? మాట్లాడలేదండి. కానీ ఒక పాపి పశ్చాత్తపడేసరికి వెంటనే మాట్లాడాడు యేసు ప్రభు. ఏమంటున్నాడు? నేడే నీవు నాతో కూడా పరలోకములో ప్రవేశిస్తావు. ప్రియులారా, యేసు ప్రభు వచ్చింది ఎందుకే? ఎందుకే యేసు ప్రభు వచ్చిందండి? ఏమంటాడు? నేను నీతిమంతులను పిలుచుటకు రాలేదు, నేను పాపులను పిలుచుటకు వచ్చి ఉన్నాను. లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో ప్రియులారా ఏమంటాడు యేసు ప్రభు? ఇదిగో, హృదయ పరివర్తన అవసరం లేనటువంటి తొంభై తొమ్మిది మంది నీతిమంతుల కంటే హృదయ పరివర్తన అవసరము కలిగినటువంటి ఒక్క పాపాత్ముని విషయమై పరలోకములో ఎక్కువ ఆనందం ఉంటుంది. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఏడవ వచనాన్ని చదువుకుందాం పిల్లారా.
అట్లే పశ్చాత్తాపము అవసరము లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల కంటే హృదయ పరివర్తనము పొందు ఒక పాపాత్ముని విషయమై పరలోకమున ఎక్కువ ఆనందము ఉండునని నేను మీతో చెప్పుచున్నాను.
అట్లే పశ్చాత్తాపము అవసరము లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల కంటే హృదయ పరివర్తనం పొందు ఒక్క పాపాత్ముని విషయమై పరలోకమున ఎక్కువ ఆనందం ఉండునని నేను నీతో చెప్పుచున్నాను. Praise the Lord, Praise the Lord, Praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
ప్రియులారా, రెండవ మాట మనందరి గురించి. మనము కూడా ఆ మంచి దొంగవాని వలె మారగలగాలి. మనము కూడా ఆ మంచి దొంగ వలన పశ్చాత్తాపడగలగాలి. యేసయ్య దగ్గరికి వెళ్ళి ఈ రోజున ప్రియులారా, యేసయ్యా నీ రాజ్యమును నన్ను జ్ఞాపకం ఉంచుకోయా.
నన్ను నీ రాజ్యం నుంచి నెట్టివేయకయ్యా, నన్ను త్రోసివేయకయ్యా, నాకు నీ కృపను దయచేయి తండ్రి, నన్ను మన్నించు నాయన, నీ దీవెన నాకు ప్రసాదించు తండ్రి, నన్ను ఆశీర్వదించు తండ్రి, నన్ను దీవించు తండ్రి అని ఆ దేవాది దేవుని ప్రార్థన చేసుకోవాలి ప్రియులారా.